మన పూర్వీకులకు అంకితం చేయబడిన కాలాన్ని పితృపక్షం అంటారు. పితృపక్షం సమయంలో పూర్వీకులు తమ వారిని కలుసుకోవడం కోసం భూమి మీదకు వస్తారని, ఈ సమయంలో మనం చేసే స్నానాలు, దానాలు, తర్పణాలు, శ్రాద్ధ కర్మలు పూర్వీకులకు ఆత్మ సంతృప్తిని కలుగజేసి వారిని సంతోషపెడతాయని కూడా చెబుతూ ఉంటారు. నేటి నుంచి పితృపక్షం ప్రారంభమవుతోంది. పితృపక్షం సమయంలో ప్రతి ఒక్కరూ పూర్వీకులకు సంతోషం కలిగేలా చేయవలసిన కర్మలను చేసి వారి ఆశీర్వాదాలు పొందాలి. నేటి నుంచి ప్రారంభమైన పితృపక్షంలో పూర్వీకులను సంతోషపెట్టాలనుకునేవారు, వారి ఆత్మకు శాంతి చేకూరాలని భావించేవారు కొన్ని వస్తువులను కొనుగోలు చేయకూడదని చెప్తూ ఉన్నారు. ఒకవేళ తెలిసి తెలియకో పొరపాటున కొనుగోలు చేస్తే త్రిదోషం వస్తుందని కూడా హెచ్చరిస్తున్నారు పండితులు. పితృపక్షం సమయంలో పొరపాటును కూడా ఎవరూ ఉప్పును కొనుగోలు చేయకూడదు. ఈ సమయంలో ఉప్పు కొనుగోలు చేస్తే పితృదోషం కలుగుతుంది. అది మీకు ఆర్థిక సమస్యలు తీసుకువస్తుంది అంటున్నారు. కాబట్టి ఉప్పు కొనుగోలు చేయాలనుకునేవారు పితృపక్షానికి ముందు కానీ పితృపక్షం పూర్తయిన తర్వాత కానీ కొనుగోలు చేయాలి. ఇక పితృపక్షం రోజుల్లో ఆవాలు కానీ ఆవ నూనె కానీ కొనుగోలు చేయడం మంచిది కాదు. ఒకవేళ ఎవరైనా ఆవ నూనెను కొనుగోలు చేస్తే ఆ ఇంట్లో వారికి మనశ్శాంతి దూరమవుతుందట. పితృదేవతలకు ప్రాధాన్యతనిచ్చే పితృపక్షం రోజులకు కొత్త బట్టలు, బంగారం కూడా కొనుగోలు చేయకూడదని చెప్తూ ఉన్నారు. ఒకవేళ బట్టలు, బంగారం కొనుగోలు చేస్తే పితృదేవతలకు ఆగ్రహం కలుగుతుందట. ఇక పితృపక్షం సమయంలో ఎవరు చీపురును కూడా కొనుగోలు చేయకూడదు. చీపురుని సమయంలో కొనుగోలు చేస్తే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు కలుగుతాయంటున్నారు. పితృపక్షం రోజుల్లో ఎవరైతే వీటిని కొనుగోలు చేస్తారో వారు త్రిదోషం బారిన పడతారని, త్రిదోషం బారిన పడిన వారు అనారోగ్యాలతో ఇబ్బంది పడతారని తెలియజేస్తూ ఉన్నారు. పొరపాటును కూడా ఈ వస్తువులు ఈ పితృపక్షాల సమయంలో కొనకూడదని తెలియజేస్తూ ఉన్నారు. ఇక సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ పితృపక్ష సమయం ఉంటుందనే విషయాన్ని పండితులు తెలియజేస్తున్నారు. ఈ సమయంలో చనిపోయిన పూర్వీకుల్ని తలుచుకొని దాన ధర్మాలు చేయడం ఆ ఇంట చాలా మంచిదని కూడా విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ 16 రోజులు కూడా పెళ్లిళ్ళు చేయడం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం చేయరు. ముహూర్తాలు పెట్టడం లాంటివి కూడా చేయరు. కొత్త ఇంటి నిర్మాణ పనులు కూడా మొదలు పెట్టడం ఇవన్నీ కూడా చేయకూడదని తెలియజేస్తూ ఉన్నారు. ఈ సమయంలో పిండ ప్రదానం చేస్తే చాలా మంచి జరుగుతుందని, పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని, శుభం కలుగుతుందని తెలియజేస్తూ ఉన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.